మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె చచ్చిపోతూ తన బిడ్డని పడవలో వదిలిపెట్టింది. తన బిడ్డని ఇక నారాయణమ్మ తీసుకొచ్చి పెంచి పెద్ద చేసింది. ఆమె పున్నమమ్మ ఈ సాక్ష్యాలన్నిటికి కూడా ప్రత్యక్ష సాక్షి నేనేనమ్మా అని చేపల సూరమ్మ శృతితో అంటూ ఉంటుంది. బాబోయ్, ఈ విషయాలన్నీ పున్నమికి తెలిసిందంటే పున్నమి శివదేవయ్య కూతురని అందరికీ కూడా తెలిసిపోతుంది అని శృతి అనుకుంటూ ఉంటుంది. పాపం శివదేవయ్య గారు తన కన్న కూతురిని కళ్ళెదురుగా పెట్టుకుని కన్న కూతురి కోసం ఊరంతా వెతుకుతున్నారు. పున్నమమ్మ కూడా తను ఎవరూ లేని అనాథ అని అనుకుని బాగా బాధపడుతోంది. ఈ విషయం వాళ్ళిద్దరికీ చెప్తే వాళ్ళు సంతోషపడతారమ్మా అని చేపల సూరమ్మ శృతితో అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా? నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి పున్నమి వాళ్ళకి నిజం చెప్పి పున్నమి వాళ్ళని నేను వాళ్ళు తీసుకొస్తాను అని శృతి అంటుంది. ఈ విషయం అమ్మకు చెప్పి వెంటనే ఏదో ఒకటి చేయాలి అని శృతి అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి, వకీల్ సాబ్ ఈరోజు ఎలాగైనా సత్యను కలిసి సత్యతో తాడో పేడో తేల్చుకునేయాలి అని అంటూ ఉంటుంది. అవును పున్నమి, వాళ్ళ స్వార్థానికి మన కుటుంబాన్ని బలి చేస్తున్నారు. ఈరోజు సత్యను కలుద్దాం, పద వెళ్దాం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక సావిత్రి అప్పుడే వస్తుంది. అమ్మ పున్నమి, నిన్ను కలవటం కోసం చేపల సూరమ్మ వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు అని సావిత్రి అంటుంది. నిజమా అత్తయ్య, తన కోసమే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. మనం కోర్టు దగ్గర కూడా కలిసినట్టే కలిసి మిస్ అయ్యింది. వకీల్ సాబ్ పదండి వెళ్ళి చేపల సూరమ్మని కలుద్దాం అని పున్నమి అంటూ ఉంటుంది. ఇక శృతి కళావతి దగ్గరికి వెళ్తుంది. అమ్మ, కొంపలు మునిగిపోతున్నాయే, పున్నమి ఆ శివదేవయ్య కూతురని తెలిసిపోతుంది అని శృతి అంటూ ఉంటుంది. ఆ నిజం మనం చెప్తేనే కదే ఆ పున్నమికి తెలిసేది, లేకపోతే ఎలా తెలుస్తుంది అని కళావతి అంటుంది. చేపల సూరమ్మంట ఆ పున్నమి గతం గురించి అంతా తెలుసంటమ్మా, పున్నమికి నిజం చెప్పాలని బయట వెయిట్ చేస్తుంది అని శృతి అంటుంది. మరి ఇంట్లోకి ఎందుకు వచ్చావే, దాన్ని ఏదో ఒకటి చేసి రావచ్చు కదా అని కళావతి అంటుంది. ఏంటి చేసేది, అది ఆల్రెడీ సావిత్రి అత్తయ్యను కలిసిందంట అని శృతి అంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా, ఆ పున్నమి చేపల సూరమ్మని కలవకూడదు, చేపల సూరమ్మని ఇంటి ముందు నుంచి బయటికి పంపించేయాలి అని శృతి అంటుంది. కళావతి ఆలోచిస్తూ ఉంటుంది. పున్నమి అయితే చాలా సంతోషంగా చేపల సూరమ్మని కలవడానికి వస్తూ ఉంటాడు. శివదేవయ్య హాల్లో ఉంటాడు. నాన్న, మనకి మంచి రోజులు వచ్చాయి, దేవుడు మనల్ని కనికరించాడు. చేపల సూరమ్మ మనకి ఏదో నిజం చెప్పాలని మన చుట్టూ తిరుగుతుంది కదా, ఆ చేపల సూరమ్మ ఈరోజు మనకి నిజం చెప్పాలని మన ఇంటి ముందుకు వచ్చిందంట, అత్తయ్య గారిని కలిసిందంట. రా నాన్న, చేపల సూరమ్మ దగ్గరికి వెళ్దాం, తన నోటితోనే తను చెప్పాలనుకున్న నిజమేంటో తెలుసుకుందామని పున్నమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు పాపం కోర్టు దగ్గర ఏదో చెప్పాలని చాలా ప్రయత్నం చేసింది, కానీ అగ్నిదేవ్ అడ్డుపడ్డాడు. పదమ్మ చేపల సూరమ్మని కలుద్దాం అని శివదేవయ్య అంటూ ఉంటాడు. ఇక శృతి కళావతి ఇద్దరు కలిసి పున్నమి వెళ్ళే దారిలో నూనె పోసేస్తారు. త్వరగా పోయవే, ఆ పున్నమి వాళ్ళు వస్తున్నారు అని కళావతి అంటూ ఉంటుంది. శృతి పోసేశానమ్మా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ పున్నమి వచ్చి ఈ నూనెలో కాలు పెట్టి కాలు జారి కింద పడి నొప్పితో విలవిల్లాడుతుంది. పాపం చేపల సూరమ్మ ఆ నిజం ఎవరికి చెప్పాలో అర్థం కాక పిచ్చి పడుతుంది అని శృతి కళావతి ఇద్దరు మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా భానుమతమ్మ దగ్గరికి భాగ్యం వెళ్తుంది. నిజం అమ్మగారు, నా భర్త వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నాకు అన్యాయం చేశాడు అని భాగ్యం అంటూ ఉంటుంది. నువ్వు చెప్తున్నది నిజమా? నా మనవడు తప్పు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానే అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. నేను ఊహించుకునో కలగనో చెప్పలేదు అమ్మమ్మగారు, నేను విన్నది నా కళ్ళారా చూసిందే చెప్తున్నాను. కావాలంటే పున్నమిని నిలదీయండి, పున్నమి నిజం చెప్తుంది అని భాగ్యం అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమైతే కనుక నా మనవడిని కూడా చూడకుండా చెప్పు తీసుకొని చంప పగలకొట్టి కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో వేపిస్తాను అని భానుమతమ్మ అంటుంది. నిజమమ్మగారు, పున్నమిని నిలదీస్తే నిజం తెలుస్తుంది అని భాగ్యం అంటుంది. అబద్ధమని తెలియందో నీ చెంప పగల కొడతాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను చెప్పే దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో మీరే తెలుసుకోండి అని భాగ్యం అంటుంది. సరే పద వెళ్దాం అని భానుమతమ్మ భాగ్యంను తీసుకొని కోపంగా ఇక ప్రకాష్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పున్నమి సూరమ్మను కొలవడానికి వస్తూ ఉంటుంది. భానుమతమ్మ పున్నమిని వెతుక్కుంటూ పున్నమిని నిలదీయడం కోసం పున్నమి ప్రకాష్ అని కోపంగా అరుస్తూ వస్తూ ఉంటుంది. భానుమతమ్మను చూసిన కళావతి, అదేంటి మా అమ్మ వస్తుంది, ఇప్పుడు ఈ నూనెలో కాలు వేసి మా అమ్మ కాలు చేరి పడిపోతుందేమో అని అంటూ ఉంటుంది. అమ్మ, మన కాన్సెప్ట్ ఏంటి? పున్నమ్మి సూరమ్మను కలవడుకుంటూ ఉండడం అంతే కదా, ఎవరు పడితే మనకేంటి అని శృతి అంటూ ఉంటుంది. అది కాదే మా అమ్మే అని కళావతి అంటూ ఉంటుంది. నువ్వు కామ్గా ఉండమ్మా అని శృతి చెప్తుంది. ఇక భానుమతమ్మ పున్నమి పున్నమి అని కోపంగా అరుచుకుంటూ వచ్చి నూనెలో కాలు వేస్తుంది. దాంతో భానుమతమ్మ జారి ఒక పెద్ద బండకి తగులుతుంది. దాంతో తల పగిలి రక్తం వస్తూ ఉంటుంది. భానుమతమ్మ దెబ్బ తగలడంతో అబ్బా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ పరిగెత్తుకుని భానుమతమ్మ దగ్గరికి వస్తారు. అమ్మమ్మ ఏమైంది అని పున్నమి అడుగుతుంటుంది. సావిత్రి అత్తయ్య గారు ఏమైందని అడుగుతూ ఉంటుంది. ఇక భాగ్యం కూడా అందరూ కూడా భానుమతమ్మను పట్టుకుంటారు. జనార్దన్ వచ్చి ముందు మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని కారులో ఎక్కిస్తుంటారు. ఇదంతా చూస్తున్న చేపల సూరమ్మ, నేను వచ్చిన టైం బాగోనట్టుంది, ఇంకోసారికి వద్దాంలే, అమ్మగారికి పెద్ద ప్రమాదమే జరిగింది అని చేపల సూరమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భానుమతమ్మని తీసుకొని జనార్దన్, సావిత్రి అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక శివదేవయ్య మాత్రం ఇంట్లోనే ఉంటాడు. చేపల సూరమ్మ నన్ను కలవాలని వచ్చింది, లేదేంటి పెద్ద ఆవిడికి ప్రమాదం జరగటం చేపల సూరమ్మ చూసినట్టుంది, అందుకే వెళ్ళిపోయినట్టుంది. చేపల సూరమ్మ నాకు ఏదో నిజం చెప్పాలని కలవాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తోంది. కానీ ఆ భగవంతుడు చేపల సూరమ్మ నిజం చెప్పకుండా ఎందుకు ఆపుతున్నాడో, ఆ నిజమేంటో నాకు త్వరలోనే తెలిసేలా చూడు దేవుడా అని శివదేవయ్య అనుకుంటూ ఉంటాడు. ఇంకా భానుమతమ్మను హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ భానుమతమ్మకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. సడన్గా హాల్లో ఆయిల్ ఎవరు పోశారు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఎవరైనా కావాలని పోస్తారా ఏంటి పృథ్వీ, అనుకోకుండా ఏమైనా జరిగిందేమో అని సావిత్రి అంటుంది. అక్కడ చూస్తుంటే కావాలని పోసినట్టు అనిపిస్తుంది అత్తయ్య అని పున్నమి చెప్తుంటుంది. నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటారు.
శృతి అడుగుతుంది. ఎందుకు రాదు, పోసింది ఈవిడే అయి ఉంటుంది అని కళావతి అంటుంది. గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుపుకున్నట్టుంది, మీరెందుకు అంతలా తొందరపడుతున్నారు అని భాగ్యం అడుగుతుంది. మీరే ఏమైనా ఆయిల్ పోసారా ఏంటి అని భాగ్య అడుగుతుంది. నోరు ముయ్యవే, పెద్దంతరం చిన్నతరం లేదా, నోటికి ఏమొస్తే అది మాట్లాడతావా అని కళావతి భాగ్యాన్ని అంటుంది. ఇక సావిత్రి లేచి నిల్చుంటుంది. అప్పుడే ఏంటి హాస్పిటల్లో గొడవ, ఎవరైనా చూస్తే పరువు పోతుంది, కాసేపు మౌనంగా ఉండండి అని చెప్తుంది. ఇక భానుమతమ్మకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ బయటకు వస్తుంది. డాక్టర్ వచ్చారు అని పృథ్వీ అంటాడు. డాక్టర్ గారు మా అమ్మమ్మ గారికి ఎలా ఉంది అని పున్నమి అడుగుతూ ఉంటుంది. She out of danger అని డాక్టర్ అంటుంది. Thank you, thank you so much doctor అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. కానీ అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. కానీ ఏంటి డాక్టర్ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఎవరికైనా ప్రమాదం జరిగితే బ్యాడ్ లక్ అనుకుంటాం, కానీ ఈవిడి విషయంలో మాత్రం ఈవిడికి ప్రమాదం జరగడం గుడ్ లక్ అని అంటాను అని డాక్టర్ చెప్తుంది. ఎందుకు డాక్టర్ అలా అంటున్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆవిడ తలకి దెబ్బ తగిలింది కాబట్టి ఎందుకైనా మంచిదని తలకి MRI scan చేపించాము, స్కాన్లో ఆవిడకి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసింది అని డాక్టర్ అంటుంది. ఇక ఆ మాట విని అందరూ కూడా బాగా కంగారు పడుతూ ఉంటారు. డాక్టర్ ఎలాగైనా సరే మా అత్తయ్య గారికి ఏం కాకుండా చూడండి, మీరే కాపాడండి అని సావిత్రి అంటుంది. అమ్మా నువ్వు ఆగమ్మా, డాక్టర్ ట్యూమర్ అంటున్నారు, అది ఏ స్టేజ్లో ఉంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది అని డాక్టర్ అంటాడు. దానికి ట్రీట్మెంట్ ఏమీ లేదా డాక్టర్, ఎన్ని కోట్లు ఖర్చు అయినా కూడా మా అమ్మమ్మ గారు బతకాలి, మా అమ్మమ్మ గారు మాతో కలిసి ఉండాలి అని పొన్నమి అంటుంది. అవును డాక్టర్, మా అమ్మ మాతో కలిసి నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని కళావతి కూడా అంటుంది. ట్యూమర్ కాబట్టే సర్జరీ చేసి ట్యూమర్ని రిమూవ్ చేయొచ్చు, కానీ ఆవిడ ఆరోగ్య పరిస్థితి తట్టుకోవాలి కదా, ఆవిడ పెద్ద ఆవిడ, బీపీ షుగర్ అన్నీ కూడా కంట్రోల్లో ఉన్నాయో లేదో చూసుకోవాలి అని డాక్టర్ అంటూ ఉంటారు. బ్రెయిన్ ట్యూమర్ కాబట్టి అది ముదురుతున్న కొద్దీ చూపు సన్నగిల్లుతుంది, కళ్ళు కనపడకపోవచ్చు, కాళ్ళు చచ్చిపడిపోవచ్చు, టోటల్గా బాడీ మొత్తం స్పాయిల్ అవ్వచ్చు, పేషెంట్ కూడా చనిపోవచ్చు అని డాక్టర్ అంటూ ఉంటారు. ఎన్నో అలా జరగడానికి వీల్లేదు డాక్టర్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. అంటే మా అమ్మమ్మకు ఆపరేషన్ చేస్తే ఎటువంటి ప్రమాదం ఉండదా డాక్టర్ అని పున్నమి అడుగుతుంది. చెప్పాను కదా, మెడిసిన్ వాడుతున్న దాన్ని బట్టి ఆవిడ బాడీ రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి అప్పుడు ఆపరేషన్ సంగతి ఆలోచించవచ్చు. నేను వాడుతున్న మెడిసిన్కి ఆవిడ బాడీ రెస్పాండ్ అయ్యి సర్జరీ కూడా అవసరం లేని పరిస్థితులు రావచ్చు, ఏం జరుగుతుందో చెప్పలేము. ప్రస్తుతానికైతే నేను రాసిన మెడిసిన్స్ వాడండి అని డాక్టర్ అంటుంది. Thank you doctor, thank you so much, మా అమ్మమ్మ గారిని చూడొచ్చా అని పున్నమి అంటుంది. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ అంటుంది. ఇక అప్పటి వరకు డాక్టర్ మాట్లాడిన మాటలన్నీ కూడా భానుమతమ్మ వింటూ ఉంటుంది. ఇక భానుమతమ్మ తనకి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భానుమతమ్మ దగ్గరికి పృథ్వీ పున్నమి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు.
భానుమతమ్మను దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఏంట్రా అంత దూరం నుంచి చూస్తున్నారు నన్ను, నేను చచ్చిన శవాన్ని అనుకున్నారా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అయ్యో నానమ్మ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నీకేమైంది అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఏమైందో మీకు తెలియదారా అని భానుమతమ్మ అడుగుతుంది. ఏమైంది అమ్మమ్మ గారు, నూనె మీద కాలు వేయడం వల్ల కాలు జారి తలకి దెబ్బ తగిలింది అంతే కదా అని పున్నమి అంటుంది. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు పున్నమి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది.